రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆర్డిటి అనే సంస్థకు ఇబ్బందులు కలిగించి తద్వారా లక్షల మంది జీవితాలను నాశనం చేసే దిశగా ప్రభుత్వాలు ఆలోచించడం మామూలుగా అసలు నిజంగానే కర్మఫలం అనేది ఉంటే ఆర్డిటి అనే గొంతు నులిమేయాలని చెప్పి ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో కర్మఫలం అంటే వాళ్ళు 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 నాశనం కాదు, వినాశనం, సర్వనాశనం అయిపోతారు. ఇలా మనం అనొచ్చో లేదో తెలియదు కానీ ఆ సంస్థకు ఇబ్బంది కలిగించాలని, ఆ సంస్థ కార్యకలాపాలు నడవకుండా చేయాలని ప్రయత్నం చేసేవాళ్ళు సర్వనాశనం అయిపోతారు. దాదాపు యాభై ఆరు యాభై ఏడు సంవత్సరాల నుంచి ఒక ఉమ్మడి ప్రభుత్వాన్ని, ప్యారలల్గా ఒక ప్రభుత్వాన్ని నడిపారు వాళ్ళు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో, ఇప్పుడు పక్క రాష్ట్రాల్లో కూడా, పక్క జిల్లాల్లో కూడా లక్షల మంది జీవితాల్లో వెలుగులు నింపిన సంస్థది. ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి జిల్లా కోసం. ఎంత జెన్యున్గా రవ్వ ఒక ఒక పది పైసలు కరప్షన్ కనిపించదు. విద్య, వైద్యమా, వాళ్ళ ద్వారా లబ్ధి పొందని ప్రతిభావంతులు ఎవరు పేదోళ్ళల్లో అక్కడ బాగా చదువుకునే వాళ్ళు. నువ్వు ఏడన్నా చదువుకో ఫీజులు కడతారు, ఏడ చూసినా ఆసుపత్రులు ఉంటాయి, ఏడ చూసినా వైద్యం అందిస్తారు. ప్రభు ప్రభుత్వ స్కూల్ ఉంది, ఆ స్కూల్ నడుస్తాయో లేదో ఊర్లలో తెలియదు, కానీ ఆర్డిటి స్కూళ్ళు మాత్రం ప్యారలల్గా ఊర్లలో నడుస్తూ ఉంటాయి. ప్రభుత్వం పౌష్టికాహారం నిన్న మొన్న ఇస్తున్నారేమో, వాళ్ళు ఫస్ట్ నుంచి పౌష్టికాహారం ఇచ్చేవాళ్ళు. ఎంత ఎంత మంచి సంస్థ. ఇప్పుడు ప్రభుత్వాలు పావలా వడ్డీల గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎప్పుడు పావలా తీసుకోకుండా వడ్డీలకు ఇస్తారు జనాలకు. వడ్డీలు అంటే ఊరకే జనాలకు డబ్బులు ఇస్తారు, మళ్ళీ అవసరాలకు వాడుకొని రిటర్న్ కట్టుకుంటూ పోవాలి. ఒక పావలా వడ్డీలుగానే ఉండవు. ఎంత మంచి సంస్థ అవి, దాన్ని గొంతు నులిమేసే ప్రయత్నం. సో ఇవన్నీ చూడలేక దాని ద్వారా లబ్ధి పొందిన ప్రతిభావంతులు జనం, ఎస్సీ ఎస్టీలు, చివరికి చంటి బిడ్డల తల్లులుగానే ఒళ్ళో పెట్టుకొని అనంతపురం కలెక్టరేట్ను ముట్టడించారు. ఆర్డిటి గొంతు నులమకండి అని, గొంతు నులమకండి అని. అక్కడ తీవ్ర ఉద్రిక్తత. కలెక్టర్ దగ్గరికైనా పోనీలేదు రిప్రజెంటేషన్ ఇద్దామంటే ఎవరో అధికారికి జనికి బొమ్మన్నారట. వీళ్ళు కలెక్టరేట్లకు చొచ్చుకుపోయే ప్రయత్నం చేశారు, పోలీసులు అడ్డుకున్నారు. ఓ పెద్ద ఉద్రిక్తత, బ్యారికేడ్లు. అనంతపురం జిల్లా ప్రజాప్రతినిధి కాదు, పేదల గురించి రవ్వంత కాన్సర్న్ ఉన్న ప్రతి ఓడు రాజకీయాలకు అతీతంగా స్పందించాలి. రాజకీయం ఏందండి దానికి, అసలు ఆడిటికి రాజకీయాలతో ఏం సంబంధం? వాళ్ళ ద్వారా లబ్ధి పొందిన ప్రతిభావంతులు ఎవరో పేద బలహీన వర్గాల ఉమ్మడి అనంతపురం జిల్లాలో చూపెట్టండి.
వాళ్ళ వల్ల లబ్ధి పొందని వాళ్ళు పేద బలహీన వర్గాలలో. అరే అరే మేలు చేసే వాళ్ళను వాళ్ళ వాళ్ళకి ఇబ్బందులు కలిగించడం ఏంది? ఎన్ని వేల లక్షల కుటుంబాలు ప్రయోజనం పొందారు, ఎన్ని వేల లక్షల కుటుంబాలు ఆర్థికంగా బలపడ్డాయి, ఎన్ని వేల లక్షల కుటుంబాలు వాళ్ళ వల్ల గౌరవం పొందారు, ఎన్ని వేల లక్షల కుటుంబాలు చదువుకున్నారు, పౌష్టికాహార లోపం నుంచి ఎంతమంది బయటపడ్డారు వాళ్ళ వల్ల. ఏం నాశనం చేస్తారు రా స్వామి! ఏం ఈ ఏం పాల చరిత్ర వీళ్ళను ఆర్డిటి గొంతు నులమాలని ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళని చరిత్ర క్షమించదు. కర్మ వదిలిపెట్టకూడదు వీళ్ళను.